రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవ, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడివై ఉన్న రాజా, నీకు వందనాలు. అభిషిక్తుడివై ఉన్న తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవై ఉన్న తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అతి సుందరుడు, అతి కాంక్షణీయుడు అయిన దేవా, నీకు వందనాలు. ఆత్మస్వరూపానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఆకాశ మార్గమునకు నాయన ప్రస ప్రకాశమైన దేవా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి ఇమ్మానుయేలు దేవా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ఆరాధనకు యోగ్యుడైన దేవా, నిత్యము వేలాది దేవదూతలతో స్తుతి యాగములు నాయన గానములు కొనియాడబడుచున్న నా తండ్రి, నీకు వందన వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉత్తరవాది నీకు స్తోత్రములు. ఉత్తముడు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు. అల్ఫయు ఒమేగా అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యవంతుడు అయిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు ప్రభా. ఏడు నక్షత్రములను కుడి చేత పట్టుకుని ఉన్న దేవా, నీకు వందనాలు. ఏడు ఆత్మలు కలిగిన తండ్రి, నీకు వందనాలు నాయన. ఎత్తైన కోటానికి స్తుతులు స్తోత్రములు నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. సహాయకుడు అయిన దేవా, నీకు వందనాలయ్యా. ఈ రోజంతయు నీ కాపుదల భద్రతను అనుగ్రహించవయ్యా. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి ప్రభా. ఎందుకు పనికిరాని వారం నాయన, ఏ యోగ్యత లేని వారం నాయన మేము జీవించున్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును అనుగ్రహించండి. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల ప్రార్థన అంగీకరించండి, వారి మనవులు అంగీకరించండి. వారికి ఉన్న పరిస్థితులు, ఆర్థిక సమస్యలు సమస్తమును నాయన నువ్వు ఎరిగి ఉన్న తండ్రి నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడువైన దేవా, సంరక్షకుడు పోషకుడువైన నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. మా పట్ల ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు నాయన ఎన్నో చేస్తున్న తండ్రి, నీకు వందనాలు. నువ్వు చేయ కార్యములు మరువకుండా నీ సన్నిధిలో నాయన నీ పరిశుద్ధాత్మ శక్తిని కలిగి నీ సన్నిధిలో ప్రార్థనలు ప్రభా స్తుతియాగములు చెల్లించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సర్వశక్తిమంతుడు అయిన దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా పోషకుడు అయిన తండ్రి, నీకు వందనాలు నాయన. సింహాసనాసీనుడు అయిన నా రాజా, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవా, నీకు వందనాలు. ఏకాంతంగా ఒంటరిగా వెళ్ళి మొరపెట్టమన్నావయ్యా, వ్యక్తిగత ప్రార్థనలు చేయమన్నావు నాయన. ఆత్మలో తీవ్రత కలిగిన వారి వలె నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించవా ప్రభా. యేసయ్యా, నీ పరిశుద్ధాత్మ నడిపింపును దయచేయి. ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలో, ఎలా మెలగాలో నీ సన్నిధిలో మాకు నేర్పించండి. నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి నాయన. నీతో మాట్లాడుట మాకు నేర్పించండి. నీ సన్నిధిలో ఉండే ఆనందాన్ని పొందుకోగల భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నీతిమంతుల పక్షాన నా తండ్రి రక్షకుడు నీవే ఉన్నావు, నా ఆశ్రయదుర్గము నీవే ఉన్నావు నాయన. భక్తిహీనులతో మేము ఉండకుండాను ప్రభా నాయన, నీతి కలిగిన వాళ్ళ నీతి వస్త్రాన్ని ధరించుకునేటకు సహాయము దయచేయండి ప్రభా నాయనా. నీకు వందనాలయా. ఈరోజు నా తండ్రి నాయన నాయనా ప్రభా, నువ్వు చెప్పిన మాటను మేము వినే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నీ దైవదాసుల ద్వారా మాట్లాడి ఉన్నావయ్యా. నువ్వు చెప్పు పనులను ప్రభా, నువ్వు చెప్పి నీ చిత్తమేంటో గ్రహించుకుని ప్రభా ముందుకు నడుచుట మాకు నేర్పించండి. అబ్రహాము అలనాడు ప్రభా నా తండ్రి నాయనా దేశాన్ని విడిచి నాయన నేను చూపించే దేశమునకు వెళ్ళమని చెప్పినప్పుడు ప్రభా అబ్రహాము బయలుదేరిని మాట విని వచ్చి ఉన్నాడు. కానీ ప్రభా అలనాడు లోతు కూడా నాయన ప్రభా తన నాయన తండ్రి చనిపోయడం ద్వారా నాయన లోతును కూడా తన తండ్రి తీసుకువెళ్ళనని అన్నప్పుడు ప్రభా అబ్రహాము ఏమీ చెప్పలేదు. కానీ ప్రభా నాయనా నా తండ్రి అలనాడు ప్రభా అబ్రహాముతో లోతు కూడా బయలుదేరి వచ్చి ఉన్నాడు. కానీ నాయనా నా దేవుడు నాయన ఆశీర్వదిస్తా అన్నాడన్న ప్రభా లోతు ఆశించి నాయన తనతో వచ్చినప్పటికీ ప్రభా తనంత నమ్మకంగా ఉండలేకపోయినప్పటికీ సొదొమ గొమొర్రా పట్టణంలో లోకం వైపు నాయన తను జీవించి తన కుటుంబం భార్య బిడ్డలు ప్రభా లోకంలో జీవించిన వారి వలె ఉన్నప్పుడు ప్రభా ఆ యొక్క నా తండ్రి ఆ పట్టణమంతయు నాయన దేవుడు అగ్నిచేత ప్రబలుచున్నదని చెప్పినప్పుడు ప్రభా నాయనా నీ సన్నిధిలో అబ్రహాము గోజాడాడయ్యా, మొరపెట్టాడయ్యా. నా తండ్రి నీ సన్నిధిలో అంగలార్చాడయ్యా. నా తండ్రి ఒక్కసారి నాయన ఒక్క నీతిమంతుడున్నా రక్షించమని చివరికి నాయన అడిగి ఉన్నాడయ్యా ప్రభా. నా తండ్రి లోతు కుటుంబాన్ని దేవదూతలు పంపించి ప్రభా లోతు కుటుంబాన్ని తన తరుముకొని తీసుకురావటకు సహాయం దయచేసావు నాయన. అవిశ్వాసురాలు లోకంలో పడిపోయిన తన స్త్రీ ప్రభా లోతు భార్య మన వెనుదిరిగి చూడటం వల్ల నాయన ఉప్పు స్తంభంగా మారింది కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, నువ్వు మాట ద్వారా మేము నడిచే కృపలు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. హాగరు నా తండ్రి నాయనా నా తండ్రి అరణ్యములో నాయన తన బిడ్డ కొరకు రోదించింది ప్రభా నాయన, బిడ్డ కొరకు ఏడ్చింది ప్రభా నా తండ్రి. కానీ ప్రభా నాడు ప్రభా అబ్రహాము నాయన తన్ని ప్రభా ఏం చేయమన్నప్పుడు అడిగినప్పుడు నాయన మరి ప్రయాణమే వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు నేను ఆ బిడ్డకు తోడుగా ఉండి ఆశీర్వాదాన్ని ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు. అలాగే హాగరు మొర నా తండ్రి నాయన మొరపెట్టినప్పుడు ప్రభా ఇష్మాయేలు కూడా నీ సన్నిధిలో నోరు తెరిచి మొరపెట్టినప్పుడు కార్యం జరిగింది ప్రభా. దాహమునకు ప్రభా ఎంతో ఇబ్బంది పడినప్పుడు నీటిని బుగ్గగా నువ్వు ఇచ్చిన దేవుడు.
ప్రభా నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. మేము చేయటమే ప్రార్థనలు, మా యొక్క ప్రార్థనలే కాదు కానీ బిడ్డలు మొరపెట్టినప్పుడు ప్రభా కార్యములు చూస్తారని చెప్పుచున్న తండ్రి నాయనా నా తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము కూడా మా బిడ్డల కొరకు మొరపెట్టుచున్నాం కానీ నాయనా ప్రభా మా బిడ్డలకు కూడా భక్తిలో నిలుపుకునే కృపను అనుగ్రహించండి నాయన. ప్రార్థనా శక్తి మా బిడ్డలకు అనుగ్రహించండి. వారు కూడా నిన్ను నోరు తెరిచి నిన్ను స్తుతించి యాగములు చేసే కృపను అనుగ్రహించండి ప్రభా. అనేక మంది బిడ్డలు నాయన మందిరాలకు రాలేకపోతున్నారు కానీ ప్రభా మాకైతే అటు యోగ్యతనిచ్చావయ్యా. మా చిన్న వయసు నుంచి మా బిడ్డలను ప్రభా నీ యొక్క భక్తిలో నాయన నీ యందు భయము కలిగి బిడ్డలుగా పెంచుకునే కృపను అనుగ్రహించండి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోషువ తరంలో యెరికో కూడా నా తండ్రి కూలిపోవాలన్నప్పుడు ప్రభా నా తండ్రి ఏడు రోజులు నాయన ఆ యొక్క కోట చుట్టూ తిరగమన్నప్పుడు ప్రభా నాయన ఏడో రోజు ఏడు సార్లు తిరగమన్నప్పుడు నాయన ఆ యొక్క పిల్లలు నా తండ్రి అవిశ్వాసం వచ్చి ఇది ఎంత కూల్తదా, ఇంత పెద్ద గోడ అని ఆయన పిల్లలు అన్నప్పుడు నాయన యెహోషువ నాయన ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన నా దేవుడు దీన్ని కోల్చడం ఒక లెక్కని ప్రభా నాయన తను ఎంతగానో బోధించినప్పుడు పిల్లలు కూడా విశ్వాసాన్ని బలపరుచుకున్నారు నాయన. మాకు ఒక నా తండ్రి యెరికో లాంటి శ్రమలు ఈ లోకంలో మాకు అనేకమైన వచ్చినప్పటికీ శ్రమల్లో మేము కుంగిపోయే వారిగా లేకుండానట్లు, శ్రమల్లో నాయన అవిశ్వాసంలో పడిపోయి నాయన నిస్సహాయ స్థితిలో విసుక్కునే వారిగా గొనుక్కునే వారిగా లేకుండానట్లు మమ్మల్ని భద్రపరచండి నాయన. యెహోషువ వలె నాయన మా బిడ్డలకు కూడా నా తండ్రి నీ నామాన్ని ఘనపరిచే పట్ల నువ్వు చేసే కార్యములు వారికి చెప్పి నాయన వారిలో విశ్వాసాన్ని పెంచగల కృపను అనుగ్రహించండి నాయన. ఏడు రోజులు నా తండ్రి కానా నీ సన్నిధిలో నాయన యెరికో గోడ చుట్టూ నాయనా నేను స్తుతిస్తూ తిరిగి ఉన్నారయ్యా. ఏడో రోజు ఏడు సార్లు తిరగమన్నప్పుడు ప్రభా నాయనా నా తండ్రి యెహోషువ పెద్దవారందరూ నాయన ఎంతో స్తుతించినప్పటికీ ఆరాధించినప్పటికీ కానీ పిల్లలు నోరు తెరిచి గజమెత్తి నేను స్తుతించినప్పుడు యెరికో గోడ కూలిపోయిందని రాయబడుచున్న తండ్రి జ్ఞాపకము చేసుకోండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేమే కాదు కానీ మా పిల్లలు చేసిన ప్రార్థనల వల్ల కార్యాలు చూస్తారని మాట్లాడుచున్న తండ్రి జ్ఞాపకం చేసుకో. అట్టి అనుభవంలో యెరికో లాంటి సమస్యలు ఈ లోకంలో మాకు అనేవి వస్తాయి కానీ ప్రభా దాన్ని జయించే శక్తిని మాకు అనుగ్రహించండి. మా బిడ్డల్లో మేము విశ్వాసాన్ని నింపగల జ్ఞానం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అద్భుత దేవుడువు, ఆశ్చర్యకరుడువు నాయన, సింహాసనాసీనుడవై ఉన్న దేవా నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి ప్రభా. విశ్వాసంలో ప్రభుల కుటుంబాలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఈ లోకంలో జ్ఞానము వెర్రితనం గాని పైనుండి వచ్చే జ్ఞానం పరిశుద్ధమైన జ్ఞానం అన్నావు ప్రభా. అట్టి జ్ఞానాన్ని మాకు సిద్ధపరచండి. పశ్చాత్తాపము కలిగిన హృదయము దయచేయండి. నీ సన్నిధిలో మా దోషములను కొట్టివేయటట్లు సహాయము దయచేయండి ప్రభా. నా తండ్రి మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు ఏమై ఉన్నాయో మా వడిలో మా బిడ్డల వడిలో రానివ్వకుండానట్లు నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రభా మొరపెట్టే అనుభవాలు ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న ఈ లోకం అతి భయంకరమైన స్థితిలో జీవిస్తున్నాం. రోజు నాయన పాపములో జీవించుచున్నవారు, పాపములో బ్రతుకుచున్న వారు నాయన నా తండ్రి మమ్మల్ని మేము శుద్ధి చేసుకోవటానికి, మా యొక్క హృదయం అనే మురికపడిపోయిన వస్త్రాన్ని మేము శుభ్రము చేసుకోవడానికి నీ మందిరమునకు వచ్చి ఉండగా నాయన నీ వాక్యం అనే రెండంచెల ఖడ్గము ద్వారా మమ్మల్ని ఖండిస్తూ ప్రభా నా తండ్రి మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని తప్పిపోయిన స్థితి నుంచి మరలా తిరిగి సరి చేసుకొని ప్రభా మా మార్గాలు సరళపరచగలిగిన తండ్రి నీకు వందనాలు స్తుతులు ప్రభా. అట్లా మేము సరి చేసుకొని మా జీవితాన్ని కొనసాగిస్తున్నామయ్యా. చాలామంది బిడ్డలైతే నాయన ఇంట్లో ఉండి నేను దేవుణ్ణి ఆరాధిస్తాను, ఇంట్లో ఉండి అది చేస్తాను ఇది చేస్తాను అనుకుంటారు. కానీ ప్రభా నాయన ఇంటిలో ఆనందం రాదు కదా ప్రభా. నీ మందిరానికి వెళ్ళి నాయన నేను నా ఇల్లు వారందరూ యెహోవాని సేవించినప్పుడు మాత్రమే కార్యాలు జరుగుతాయని మాట్లాడుచున్న తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ మందిరంలో ఉండే ఆనందం చేత మేము తృప్తిపడే కృపను అనుగ్రహించమని కోరుచున్న నీ మందిరంలో ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్నావు నాయన. ఎంత గొప్ప నా తండ్రి ఆ మాట నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేమైతే మా దేవుడైన యెహోవాను బట్టి అతిశయించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా జ్ఞాపకం చేసుకో, ఈ లోకంలో ఏవి శాశ్వతం కాదు కానీ ప్రభా ఈ లోకంలో మాతో కూడా ఏమి రావు నాయనా. నాయనా మా తండ్రి జ్ఞాపకం చేసుకో, మీరు దిగంబరులుగా వచ్చినారు, మరలా దిగంబరులుగా ఈ లోకంలో ఏమి తీసుకోకుండా నాయన మేము వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కదా ప్రభా. ఈ లోకంలో ఉన్న వాటి కొరకు తపన పడుచు పరిగెడుచు తృష్ణ కలిగిన వారి వలె ఉంటున్నామేమో, నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నామేమో తండ్రి. అలాంటి స్థితుల నుంచి మా హృదయాలు మార్చండి నాయన. ఆనాడు ప్రభా నాయన గెహజీ చేసిన తప్పుకు నాయన ఆ కుటుంబాలు వంశవంశాలు తరతరాలు ప్రభా మంచు వంటి తల కృష్టి తెచ్చుకున్నాడయ్యా. ఏలియా నా మనసు నీతో కూడా రాలేదా అని మాట్లాడి ఉన్నాడయ్యా. నువ్వంత గొప్ప దేవుడు నాయనా ప్రభా. పరిశుద్ధాత్మ దేవ అట్టి యొక్క జ్ఞానము పరిశుద్ధతను మాకు కనిపెట్టే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో జ్ఞానమును అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. అనేక మార్లు నాయన దైవజనులతో నాయన రకరకాలుగా నువ్వు బోధించుతూ వాక్యాల్లో మమ్మల్ని సరిచేస్తున్న తండ్రి నీకు వందనాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, కుటుంబాల్లో బిడ్డలు రాక, భర్తలు రాక, భార్య వస్తే భర్త రాక, భర్త వస్తే భార్య రాక, బిడ్డలు రాక ఎంతోమంది బిడ్డలు నాయన మందిరానికి సంపూర్ణంగా వెళ్ళలేని స్థితిలో ఉంటున్నారయ్యా. అలాంటి బిడ్డలకు మార్గాలు తెరవండి. మా బిడ్డలను నాయన మా సంఘాల్లో కుటుంబాల్లో ప్రభా అనేక మంది బిడ్డలు ప్రభా కుటుంబాలుగా నిన్ను వచ్చి ఆరాధించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అట్టి భాగ్యాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాం. మాతో పాటు కలిసి ఏకీభిస్తున్న కుటుంబాల్లో కూడా నాయన కుటుంబంగా కూడి వెళ్ళలేని స్థితిలో ఉన్నారేమో వారి ప్రభా. అలాగ ఉన్న స్థితి నుంచి వారి హృదయాలు మార్చండి. వారి మాటలు వారికి నాయన ఇంట్లో వారికి నా తండ్రి హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. వారి మొర అంగీకరించండి, వారి ప్రార్థన అంగీకరించండి నాయన.
కుటుంబాలుగా నిన్ను ఆరాధించి నీ యొక్క నా తండ్రి ఆశీర్వాదాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. అనేక ప్రార్థనా అంశాలు, విజ్ఞాపనలు నీ సన్నిధిలో ప్రతిరోజు చేస్తున్నామయ్యా. ఇది మొదలుకొని మరలా ఈ వారమంతా నీకు ఆపుదల దయచే ఆ తండ్రి నేనైనా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా నాయన. గత వారమంతా మమ్మల్ని భద్రపరిచి సజీవులు గుంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ వారంలో కూడా మాకు భద్రతనివ్వండి, కాపుదలనివ్వండి, ఆరోగ్యాలనివ్వండి, ఆయుష్నివ్వండి. మేము చేయ ప్రయత్నాల్లో నాయన మీరు మాకు సహాయకుడుగా, తండ్రిగా, న్యాయవత్తు న్యాయంగా కూడా మాకు నాయన నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో అనేక శ్రమలు, అనేక ఇరుకులు, అనేక ఇబ్బందులతో నా తండ్రి మా యొక్క నా తండ్రి జీవితాలు కొనసాగిస్తున్నాము నాయన. యెరికో వంటి శ్రమలు మా జీవితాలు ఎన్ని వచ్చినను ప్రభా, నా తండ్రి అయిన యెహోవా నా తండ్రి నాయన ఉండగా మాకేంటని భయము మాలో లేకున్నట్లు సహాయం తెచ్చి అనేక మంది బిడ్డలు ప్రభా ఆర్థిక సమస్యలతో, రుణభారములతో నా తండ్రి నాయన కుటుంబాల్లో నెమ్మది లేని స్థితిలో, ఏదో ఒక చింతతో, ఏదో ఒక నా తండ్రి ఉద్యోగాలు లేవనో ప్రభా, వివాహాలు కావట్లేదని బిడ్డలకి నాయన బిడ్డలకి జ్ఞానం కొదువుగా ఉందనో, ఆరోగ్య పరిస్థితి బాగోలేదనో, ఏదో ఒక నిస్సహాయ స్థితిలో, కృంగిన స్థితిలో ఉన్నారయ్యా. ప్రతి కుటుంబంలో నెమ్మది లేదు నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి బిడ్డని నుంచి నాయన మీరు తోడుగా ఉండమని కోరుచున్నామయ్యా. మా చింత యావత్తు నీ మీద వేయమన్నావు ప్రభా. నా తండ్రి నాయన మా చింత నా తండ్రి నువ్వు తీరుస్తానంటున్నావు కదా నాయన. అలాంటి కుంగిన వారి చింతలు నువ్వు నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలయ్యా, వందనాలు వందనాలు చెల్లిస్తున్నాం. మా చింత యావత్తు నీ మీద మోపేవారిగా, నీ దగ్గర మేము ప్రార్థనలు చేసేవారిగా, విజ్ఞాపనలు చేసేవారిగా మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్న తండ్రి నీకు వందనాలు. మేము కూడా అనేక మార్లు నాయన కుంగిన స్థితిలో ఉండి నీ మందిరానికి వెళ్ళినప్పుడు ప్రవ్వా అనేక సార్లు ధైర్యపరిచిన తండ్రి నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు చేస్తున్నాం ప్రవ్వా. నువ్వు చేయి కార్యములు గొప్పవి నాయన. నీ వాక్కుల చేత మమ్మల్ని నాయన ధైర్యమరుస్తున్న తండ్రి నీకు వందనాలు. మా వేళ్లకు నాయన యుద్ధాన్ని నేర్పిస్తానన్నావు ప్రవ్వా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. సహాయకుడవైన దేవుడవు, సింహాసనసీనుడవైన దేవా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. ఏది కొదువుగా ఉన్నది అది నోరు తెరిచి అడగమన్నావు ప్రవ్వా. ఏది కావాలో అది స్పష్టంగా అడగమన్నావు ప్రవ్వా. నీకు అన్నీ తెలుసు కూడా నాయన. మేము ఏది అడుగుతామోనని నోరు తెరిచి నువ్వు చూస్తున్న తండ్రి, నువ్వు గంపలతో నీ యొక్క ఆశీర్వాదమును నింపటకు సహాయకుడిగా ఉన్న నా తండ్రి నీకు వందనాలు స్తుతులు నాయన. ఈ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యము నాయన మాకు నువ్వు దయచేయండి ప్రవ్వా. ప్రవ్వా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులయ్యా, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రవ్వా.
నాయనా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రభా మేము ఏ పాటి వారము నాయనా జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏ బిడ్డలైతే నాయనా వేదన చెందుతున్నారు ప్రభా, ఏ బిడ్డల కుటుంబాల్లో నెమ్మది లేదు, ఏ కుటుంబాల్లో హాస్పిటల్లో ఉన్నారు ప్రభా, నా తండ్రి నాయనా జ్ఞాపకం చేసుకోండి. అనేక బలహీనతలతో కొట్టబడుచున్నారయ్యా. ప్రతి బిడ్డ నాయన వయసు నిమిత్తం లేకుండా ప్రభా, చిన్నలేమి పెద్దలేమి అందరూ బలహీనులైపోయి ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకోవా నా తండ్రి. అనేక బలహీనతలు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. ఈ ద్రవ్యాన్ని నాయన నా సంపాదన తక్కువైపోయింది, ఖర్చులు ఎక్కువైపోయింది, హాస్పిటల్కి ఎలా ఖర్చు పెట్టాలని విలపిస్తున్న వారు అనేక మందిని మేము చూస్తున్నాము నా తండ్రి, వింటున్నాము నాయన. మా జీవితాల్లో మాకు నెమ్మదినివ్వగలిగిన తండ్రి నీవే ఎన్నో. స్వస్థపరచండి నాయన, స్వస్థపరచండి ప్రభా. జ్ఞాపకము చేసుకో. ప్రతి బిడ్డకున్న బలహీనతల్ని యేసునామం చేత విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయనా. నా తండ్రి నాయనా నువ్వే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండండి. వారికి ఆరోగ్యాలను ఇవ్వండి, నెమ్మదినివ్వండి, ధైర్యంతో నింపమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు. ఈరోజు ఎక్కడైతే నీ వాయు దైవజనుల ద్వారా విత్తబడిన వాక్యాలు ఉన్నాయో ఈ వారమంతా వారి హృదయాల్లో నా తండ్రి అవి ఫలించుకొని ప్రభావ దాని ద్వారా సరిచేసుకొని వారి జీవితాలను ముందుకు కొనసాగించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. యాకోబు వంటి ప్రార్థనా శక్తి మాకు దయచే, పోరాటం శక్తి మాకు దయచే, దానియేలు వంటి ప్రార్థనా శక్తి మాకు దయచేవా ప్రభా. ప్రార్థన చేయటం మాకు నేర్పించవా నాయనా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న దీనురాలైన మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి నాయన. ఎందుకు పనికిరాని వంటి మా జీవితాలను నాయన మీరే సహాయకుడుగా నాయన, సంరక్షకుడుగా నాయన ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన ఇంకా ఏ కుటుంబాల్లో ఉద్యోగం లేని స్థితిలో ఉన్నారు ప్రభా, ఉద్యోగం కోల్పోయిన వారు ఉన్నారు ప్రభా, ఉద్యోగం చేస్తూ జీతాలు సరిపోక బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. అవసరతలు అక్కర్లన్నీ తీర్చి మీరే సహాయకుడుగా ఉండండి. మా కొరకు కలువరులు సిలువలో యాగమై ఉన్న దేవా, మా కొరకు నా తండ్రి నాయన ఎన్నో అవమానాలు భరించిన దేవా నాయనా, నాయన మేము చేసిన తప్పుల నిమిత్తము నాయన మమ్మల్ని పాపంలో నుంచి విమోచించడానికి విమోచకుడుగా వచ్చిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాం. నీ బిడ్డలుగా ప్రతి బిడ్డలు ప్రత్యేకపడి నాయన వారు మన రక్షణ అనుభవంలోకి నడిపించమని కోరుచున్నాం. రక్షణ అనుభవంలో ఉన్న బిడ్డలు సరిచేసుకొని ప్రభా, ఏ బిడ్డలు త్రోవ తక్కన పడిపోయిన విత్తనము వలె ఉండకుండాను ఫలించి అభివృద్ధి చెందే బిడ్డల వలె ఉంటకు సహాయం దయచే. గాలి చెదరగొట్టు పొట్టు వలె మేము వండుకున్నట్లు, గట్టి నేల పడిన విత్తనముల వలె మేము ఉండేటట్లు సహాయం దయచేయండి. దుష్టుల మార్గంలో మేము నడవకుండానట్లు, అపహాసకులు కూర్చుండు చోటు మీరు కూర్చుండొద్దన్నావు ప్రభా.
నాయన కొండములు చెప్పుకుంటూ ఒకరి మీద ఒకరు నాయన చాడీలు చెప్పుకునే వారిగా మీరు ఉండొద్దన్నావు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తుతులు స్తోత్రములు నాయన. నాయనా నీ సన్నిధిలో ప్రభా మరియు వలే నీకు సమీపంగా దగ్గరగా ఉండి నీ యొక్క వాక్యాన్ని ప్రభా నీ మాటలు వినగల చెవులు మాకు దయచేయండి. విస్తారమైన పనులు పెట్టుకొని ఈ లోకంలో మా పనే మా దేవుడని ఆధారంగా చేసుకొని జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభా. అలాంటి వారు కాకుండా మేము కూడా నా తండ్రి నీ వాక్యానికి నీకును దగ్గరగా ఉండి నీ మాటలు వినే శక్తిని అనుగ్రహించి నాయన ముందుకు నడిచే జ్ఞానాన్ని నాయన మాకు అందరికీ అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలకు ఏ కీడు తొందరలు అపాయాలు గడిబిడులు ఏమీ లేకున్నట్లు సహాయం తెచ్చి ఈ రోజు నైట్ డ్యూటీ చేస్తున్న బిడ్డలను కూడా భద్రపరచండి. వారి మార్గాల్లో మీరు తోడుగా ఉండి నడిపించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు. దూర ప్రాంతాలు వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు కాలేజెస్లో జాయిన్ అవ్వడానికి నాయన నా తండ్రి ప్రయాణమై వెళ్ళుచున్నారు. అనేక మంది ప్రభా నా తండ్రి ఈరోజు ఎగ్జామ్స్ రాయటకు వెళ్ళి ఉన్నారు. అందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ఈ వారంలో ఫలభరితమైన ఈవుల ద్వారా నాయన నడుచుటకు సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించండి నాయన. స్తోత్రార్హుడవు, స్తుతుల మీద ఆశ్రయుడవైన దేవా, ఈ రోజంతా నీ కాపుదల ప్రతి బిడ్డలపై ఉంచి నడిపించి మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల కుటుంబాల్లో కూడా మీరే కార్యములు చేసి నడిపించి సహాయం దయచేసి ఈ రాత్రి సమయంలో పడుకొనుచుండగా పడకల చుట్టూ కంచి వేసి వేకుజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకును మా రక్త సంబంధికులకు మా బంధువులకును అందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి.